హలో ఫ్రెండ్స్, నేను మీ Shanti. Welcome back to S R K fun and food. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి నేతి bobbatlu. దీన్నే కొందరు బచ్చాలని కూడా అంటారు. వీటిని నేటి కాలంలో స్వీట్ షాప్లో తింటమే కానీ ఇంట్లో తినటం చాలా తగ్గిపోయింది. చేసేవారు కూడా స్వీట్ షాప్ అంత పర్ఫెక్ట్గా చేయలేకపోతున్నారు. కానీ ఇప్పుడు నేను చెప్పే విధంగా తయారు చేస్తే స్వీట్ షాప్ కంటే ఎంతో పర్ఫెక్ట్గా అండ్ మంచి టేస్టీగా, హైజీనిక్గా కూడా బాగా వస్తాయి. కానీ నేను చెప్పే కొలతలు పర్ఫెక్ట్గా ఫాలో అవ్వాలి. ఇంకెందుకు ఆలస్యం, ఆ కొలతలతో చేసే విధానాన్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం ఈజీగా చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో నేను ఇక్కడ వన్ కప్ పచ్చిశనగబ్యాళ్ళు తీసుకొని అవి నానబెట్టుకుంటున్నాను. మినిమం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకోండి. టైం లేకపోతే ఒక టూ అవర్స్ అయినా మినిమం నానబెట్టుకోండి. ఇలా మొత్తం నానిన తర్వాత ఒకసారి దీన్ని మనం బాగా వాష్ చేసుకొని కుక్కర్లోకి తీసుకొని అందులోకి సరిపడినన్ని వాటర్ అండ్ చిటికెడు నేను ఇక్కడ కల్లుప్పుని యాడ్ చేస్తున్నాను. మీరు ఏ ఉప్పు అయినా కొంచెం యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ చాలు, మళ్ళీ ఎక్కువైతే బాగా ఎక్కువ మెత్తగా అయిపోతుంది, అప్పుడు జోరు అయిపోతుంది మనకి. నెక్స్ట్ ఇక్కడ మనం ఒక ప్లేట్ తీసుకొని అందులోకి మనం ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నాను bobbatlu. మనం స్వీట్ షాప్ స్టైల్లో రావాలి అంటే మనం మైదా పిండిని యూస్ చేస్తేనే ఆ టేస్ట్ అనేది మనకు వస్తుంది. లేదు మీరు హెల్త్కి మంచిది కాదు, పిల్లలు కూడా తినాలి అనుకుంటే మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండినైనా తీసుకొని ఇలా బాగా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా మెత్తగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇక్కడ ఆయిల్ కానీ లేదా నెయ్యిని కానీ యాడ్ చేసుకోండి. మీ దగ్గర ఎక్కువ నెయ్యి ఉంటే నెయ్యిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం మళ్ళీ ఇలా మిక్స్ చేయండి, బాగా నెయ్యి అంతా పిండికి పట్టేలాగా. నేను ఇక్కడైతే ఆయిల్ని యాడ్ చేశాను. ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇంత మెత్తగా సాఫ్ట్గా మనం మిక్స్ చేసుకొని ఇక్కడ మనం ఒక కర్చీఫ్ కానీ లేదంటే ఒక మెత్తటి క్లాత్, కాటన్ క్లాత్ తీసుకొని దాన్ని మనం తడిపి ఇలా పెట్టుకొని ఒక అరగంట అలా మనం పక్కన పెట్టుకోవాలి. అప్పుడు బాగా మనకి పిండి అనేది నానుతుంది. ఈలోపు మనం ఇక్కడ మనకి లోపల పెట్టుకునే స్టఫ్ని మనం ప్రిపేర్ చేసుకుందాం. మనకి ఉడికించుకున్న శనగబాళ్ళు ఉన్నాయి కదా, అవి మనం ఇట్లా వడగట్టుకుందాం. ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి వడగట్టుకున్న తర్వాత ఆ వాటర్ అంతా పోయిన తర్వాత ఇక్కడ నేను వన్ కప్ శనగబేళ్ళకి ఆ ముప్పావు కప్పు బెల్లం అనేది మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నాకైతే క్వాంటిటీ సరిపోయింది కరెక్ట్గా. ఇక్కడ మీరు కొంచెం కొంచెం బెల్లం యాడ్ చేస్తూ, కొంచెం కొంచెం శనగబెల్లం యాడ్ చేస్తూ, కొంచెం యాలకులు కూడా యాడ్ చేసి పర్ఫెక్ట్గా ఇలా మిక్సీ పట్టుకోవాలి. మీరు మీకు ఇన్ కేస్ ఇది కొంచెం బాగా జోరుగా అయినా కానీ మనకి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇది బాగా జోరైందనుకో, మీరు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం సేపు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కుక్ చేసుకున్నారు అంటే మనకి థిక్నెస్ అనేది వచ్చేస్తుంది. అప్పుడు మనం చేసుకోవచ్చు. నాకు ఇక్కడ అది జోరుగా అయితే ఏం రాలేదు, పర్ఫెక్ట్గా వచ్చేసింది కాబట్టి నేను డైరెక్ట్గా చేసేస్తున్నా. ఇట్లా మొత్తం అవన్నీ పప్పు అంతా బాగా ఇట్లా రౌండ్గా బాల్స్ చేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ మైదా పిండిని ఇట్లా తీసుకుంటున్నాను. నేను ఇక్కడైతే చేత్తోనే ఇట్లా వెడల్పు చేసేస్తున్నాను. లేదు మీకు ఇలా చేత్తో రాదు అంటే మీరు ఒక కింద ఒక కవర్ పెట్టుకొని దానిపైన ఇక్కడ నేను నెయ్యి అప్లై చేసుకొని యూస్ చేస్తున్నా. ఇట్లా కొంచెం కొంచెం నెయ్యి అప్లై చేసుకొని ఇట్లా మనం సాగదీస్తూ అందులో మనం ఒక పిండి బాల్ని పెట్టుకొని ఇట్లా మనం మైదా పిండితో మొత్తం ఇలా కవర్ చేసుకొని ఎక్సెస్ ఏదైతే ఉంటుందో ఆ ఎక్సెస్ మొత్తం తీసేసేయాలి. తీసేసి మనం ఇట్లా చేసి అన్నీ రెడీగా పెట్టుకున్నాము అంటే మనం ఈజీగా దాన్ని బాగా చేసి మనం వెంటనే పెనం మీద వేసేసుకుంటే మనకి bobbatlu అవుతాయి. ఇప్పుడు మనం bobbatlu చేయటానికి ఇట్లా కవర్స్ ఏమైనా ఉంటే తీసుకోండి. ఇలా మత్ కవర్స్ లేవు అంటే మీ దగ్గర బటర్ పేపర్ అయినా లేదు అంటే అరిటాకున్నా ఏదున్నా పర్లేదు, దానికి ఫుల్గా మీరు నెయ్యిని అప్లై చేసుకోండి. ఇక్కడ నేనైతే నెయ్యిని అప్లై చేసి చేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది మనం ఎక్కువ ఎంత నెయ్యి వేస్తే అట్లాగా. ఇక్కడ కింద ఒక కవర్ ఇట్లా పైన ఒక కవర్ వేసి ఇట్లా ఈజీగా ఇట్లా సాగదీసాము అంటే ఇట్లా స్ప్రెడ్ చేస్తే ఈజీగా మనకి అది అయిపోతుంది, బొబ్బట్టు రెడీ అయిపోతుంది. ఇది ఒక విధానం. మీకు ఇంకొక విధానం కూడా చూపిస్తా. ఇట్లా పై కవర్ రిమూవ్ చేసి ఇది డైరెక్ట్గా మనం చేత్తో తీసేయచ్చు, డైరెక్ట్ పెనం మీద ఏదైనా తీస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఇప్పుడు సిమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ వచ్చేసి మనం కొంచెం కొంచెం నెయ్యిని యాడ్ చేస్తూ ఇట్లా అటు ఇటు తిప్పుకుంటూ బాగా ఇట్లా దీని మీద ఇట్లా ప్రెస్ ఇట్లా చేస్తూ ఉన్నాము అంటే మనకి బొబ్బట్టు అనేది బాగా పొంగుతుంది. మనం బాగా నానబెట్టాం కాబట్టి బొబ్బట్టు అనేది పొంగి పర్ఫెక్ట్గా మనకి వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి నేను ఇలా చేత్తో చేయడం చూపిస్తున్నాను. ఇందాక పైన పేపర్ పెట్టి ఎట్లా అట్లా అనేస్తే ఈజీగా వచ్చేసింది కదా. ఇట్లా కూడా మనం నెయ్యిని అప్లై చేసుకుంటూ మధ్య మధ్యలో ఇట్లా సాగదీసాము అంటే బొబ్బట్టు అనేది ఈజీగా వస్తుంది, మనం తీయటానికి కూడా ఈజీగా ఉంటుంది మనకి. ఇట్లా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెంగా నెయ్యి వేస్తూ బాగా కాల్చుకున్నాము అంటే బొబ్బట్టు అనేది బాగా కాలాలి, అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగా ఉంటుంది. లేదు అంటే బొబ్బట్టు కొంచెం లోపలంతా మనకు కుక్ అవ్వకుండా పచ్చిగా ఉంటుంది, తినలేము. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేయండి. ఇంతే అండి. కాకపోతే కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ వరకు టైం పడుతుంది మొత్తం చేయటానికి. కానీ బయట షాప్లో తినేదానికి మనం ఇంట్లో చేసుకొని తినేదానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా. ఇట్లా మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఇంట్లో వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారు అంటే మీకు ప్రతి నోటిఫికేషన్ మిస్ అవ్వకుండా వచ్చేస్తుంది. Thank you for watching.